ఇది ఇటాలియన్ ట్రైన్. ఇది చాలా చిన్నవి అనమాట ఇవి. లోపల మాత్రం మంచి క్వాలిటీగా ఉంటాయి అన్ని సీట్లు కానీ ఏవి కానీ కరెక్ట్గా ఉంటాయి క్వాలిటీగా. నీకు చూసుకోవచ్చు, ఇక్కడ సైకిల్ సింబల్ ఉంది కదా, సైకిల్ కూడా పట్టుకెళ్ళచ్చు, లోపల పెట్టచ్చు. ఇదో మనం ఎప్పుడైతే మేమైతే మా ఇంటికి వెళ్ళబోయే ట్రైన్ అయితే వచ్చింది. చూసుకోవచ్చు ట్రైన్ కూడా ఎలా ఉందో, ఇటాలియన్ trains ఇవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడబోతున్నారు ఇటలీలోని అత్యంత స్పీడ్ కలిగిన ఒక బుల్లెట్ ట్రైన్ అయితే మీకు చూపిస్తాను. దీని పేర్లు చూసుకుంటే టుయువే, తువా, టిఏవి ఆ రెండు ట్రైన్లు కానీ చూసుకుంటే ఇటలీలోనే వేగమైన ట్రైన్లు అనమాట ఇవి. దీని స్పీడ్ సుమారు 250 నుండి 300 కిలోమీటర్ల పెర్ అవర్తో నడుస్తుంది. అలాగే ఈ ట్రైన్లో ఎలా ఉంటుందో, ఎంత నీట్గా ఉంటుందో, ఎంత చక్కగా వాడుతున్నారు ఇప్పుడే చూసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. పదండి ఇప్పుడు లోపలికి వెళ్ళి చూసేద్దాం. చాలా హైలైట్గా ఉంటుంది అనమాట ట్రైన్ అయితే. చూసుకోవచ్చు ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా ట్రైన్ సీట్స్ అనమాట. చాలా కంఫర్టబుల్గా హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా సునాయాసంగా ప్రయాణం చేయడానికి వీలుగా ఉంటుంది.
ఇదిగో ఇక్కడ చూస్తారా ట్రైన్ ఇదంతా చాలా బాగుంటుంది అనమాట. ఇవి పోర్టబుల్గా ఉంటాయంటే ఇక్కడ కూడా కూర్చోవచ్చు. ఇది బాత్రూమ్, ఇది బాత్రూము. ఫస్ట్ చూడండి, ఓపెన్ చేస్తాను చూడండి. బాత్రూమ్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, నొక్కుతే అవుతుంది. చూసుకోవచ్చు బాత్రూమ్ చూసారు కదా, ఇది చాలా బాగుంటుంది అనమాట. మనలా కాదు, మళ్ళా అంటే మనం కూడా వందే భారత్ ఇవన్నీ చాలా చాలా మంచి మంచి మోదీ వచ్చిన నుండి మనకు కూడా మంచి మంచి trains అయితే దించారు అతను. చూసుకోవచ్చు. ఇది కూడా కమాండ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. చాలా చూసుకోవచ్చు. ఎస్ఓఎస్, ఇది ఎస్ఓఎస్ అంటే ఎమర్జెన్సీ. మీకు ఏదైనా తేడా జరిగితే, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఎస్ఓఎస్ ప్రెస్ చేసిన వెంటనే మీకు సిబ్బంది వస్తారనమాట ఇందు లోపలికి వెంటనే. ఇది చూసుకోవచ్చు. పిల్లలకి దీంట్లోనూ కూర్చోబెట్టి మనము దాంట్లో అంటే టాయిలెట్స్కి వెళ్ళించడానికి అనమాట. అదే కానీ చూసారు కదా, డోర్ కంఫర్టబుల్గా కూడా చూడండి ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసుకోండి. ఇది టిష్యూ, ఇక్కడ టిష్యూ ఉంటుంది. ఇక్కడ వాటర్ అయితే ఉండవు అనమాట, కడుక్కునికి water అయితే ఉండవు.
Benvenuti a bordo di questo treno con destinazione Chieti.
కేవలము water చేతులు కడుక్కునికి మాత్రమే వాటర్ ఉంటాయి.
Il treno fermerà a Pescara Porta Nuova, Chieti Madonna delle Piaghe.
మొత్తం చూసుకుంటే ఇక్కడ టిష్యూతోనే అంతా పని చేసుకోవాలి ఇక్కడ.
La prossima fermata è
అది చూసారు కదా, ఇక్కడ మొత్తం అంతా నీట్గా క్లీన్ అండ్ నీట్ ఉంటుంది అనమాట. మన దగ్గర ఏంటంటే జనాలు ఎక్కువ కావున దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
Welcome aboard this service to Chieti. This train will call at Pescara Porta Nuova, Chieti Madonna
కానీ మన వాళ్ళు కూడా కొంచెము ఉండాలి అలాగా. బాగానే ఉందండి మొత్తం. చూసుకోవచ్చు. భోగిటి భోగి కూడా కనెక్టింగ్ భలేగా ఉంటుంది. ఇది భోగి టు భోగి కనెక్షన్ ఇది చూసుకోవచ్చు కదా. ఇక్కడ ఇది వేరే భోగి, అది వేరే భోగి అనమాట. ట్రైన్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది అనమాట. చిన్న వణుకు కూడా లేదు.
చిన్న జస్ట్ షేకింగ్ కూడా లేదనమాట. చిన్న సౌండ్ వస్తుంది కదా మన దడక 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 అని, ఆ సౌండ్ కూడా లేదు. చాలా పీస్గా నీట్గా చాలా బాగా వెళ్తుంది ట్రైన్ కూడా, చూసుకోవచ్చు.
ఇటలీలో 3 రకాల trains అయితే ఉంటాయన్నమాట కేటగిరీకి తగ్గట్టు. ఒకటి ఇంటర్సిటీ, 2 యూరో సిటీ, 3 రీజనల్ అనే trains అయితే మీకు ఉంటాయి. వీటిని ప్రదేశాన్ని బట్టి స్పీడ్ లిమిట్లు అయితే పెడతారు.
ట్రైన్ టికెట్కి ప్రతి ఒక్క రైల్వే స్టేషన్లో అదో చూసారు కదా, పెస్కారా సెంట్రల్ టు కేతి మేము వెళ్తున్నాము. ప్రతి ఒక్క స్టేషన్లోను కూడా ఇదో ఇక్కడ ఉంది కదా, ఈ పంచ్ అయితే కొట్టాలన్నమాట. ఇది వన్ డేకి మాత్రమే పనిచేస్తుంది. ఏంటంటే ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది ఏంటనేది అనమాట చూసుకున్నారు కదా. ఇదంటే మొత్తము దీంట్లో మోనిటర్లో చూపిస్తుంటుంది అంతా.
మీరు టికెట్ పైన పంచినైతే కొట్టకపోతే మీ టికెట్ తీసిన ప్రయోజనం లేదనమాట, మీకు ఖచ్చితంగా ఫైన్ పడుతుంది.
CCTV footage.